Hanumakonda జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ వీరభద్ర స్వామి వారిని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ దర్శించుకున్నారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన గుమ్మడికాయ మొక్కు చెల్లించుకొని మీడియాతో మాట్లాడారు. కోరిన కోరికలు తీర్చే కోరమీసాలతో కొలువైన దేవుడు వీరభద్రస్వామి అని, ఏ కష్టాలు కోరికలున్న స్వామివారిని మొక్కుకుంటే తీరుతాయన్నారు. సమాజానికి, దేశానికి, ప్రజలకు ద్రోహం చేసేవారిని సంహారం చేసే గుణపాఠం చెప్పి అలాంటి వారిని మార్చే దేవుడు వీరభద్రస్వామి అన్నారు. రాష్ట్రంలో, దేశంలో ప్రజలందరూ సుభిక్షంగా, సంతోషంగా ఉండాలని నిండు మనసుతో స్వామివారిని మొక్కుతున్నానన్నారు. ఎలాంటి చెడు లేకుండా, ఎలాంటి శత్రుత్వం లేకుండా దేశం, సమాజం మంచిగా ఉండాలని ఆకాంక్షించారు. రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ లక్ష్యంగా దృఢ సంకల్పంతో పనిచేస్తున్న ప్రధాని మోడీకి స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరారు. అగ్రరాజ్యాల్లో భారతదేశాన్ని చేర్చాలని ప్రయత్నం చేస్తున్న ప్రధానికి స్వామివారు శక్తిని, సామర్థ్యాన్ని ఇవ్వాలన్నారు. స్వామివారి ఆశీస్సులతో భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలన్నారు. వీరభద్రస్వామి ఈ ప్రాంతానికే దేవుడు కాదని తెలంగాణ, ఆంధ్ర, ఇతర రాష్ట్రాల నుండి వేలాది మంది భక్తులు వస్తారన్నారు. దేవాలయంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు పరిష్కరించి దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. సంక్రాంతి అంటే పంటల పండుగే కాదు, సనాతన ధర్మంతో ముడిపడిన పండుగ అన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు పెట్టిన వారికి, గెలిచిన వారికి, పాల్గొన్న వారికి అభినందనలు తెలిపారు.
పాటు కూర మీసాలవాడు కాబట్టి సమాజానికి ద్రోహం చేసేవాళ్ళు కానీ, దేశానికి ద్రోహం చేసేవాళ్ళు కానీ, ఇతరుల నాశనం కోరుకునే వాళ్ళు కానీ వాళ్ళందరినీ సంహరించి దాని గుణపాఠం చెప్పేటువంటి వ్యక్తి దేవుడు ఆ వీరభద్ర స్వామి. లేకుంటే వాళ్ళని కూడా మార్చి వాళ్ళకు మంచి ఆలోచన కల్పించినటువంటి దేవుడు ఆ వీరభద్ర స్వామి. అందుకే వీరభద్ర స్వామి వారి దేవాలయానికి వచ్చినప్పుడు ఒక మంచి మనసుతో, నిండు మనసుతో అందరి క్షేమం కోరి అందరు సుఖశాంతితో ఉండాలని చెప్పి కోరుకున్నప్పుడే ఆ తండ్రి మనకు ఆశీర్వాదం ఇస్తాడన్న విశ్వాసం, నమ్మకం భక్తులకు ఉంది. కాబట్టి ఇవాళ ఈ జిల్లా సుభిక్షంగా ఉండాలి, తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, దేశం సుభిక్షంగా ఉండాలి. ఎలాంటి చెడు లేకుండా, ఎలాంటి శత్రుత్వం లేకుండా స్వార్థాన్ని వీడి ఓరుకోరు కలిసిమెలిసి ఒక మంచి సమాజ నిర్మాణం కోసం, తద్వారా ఒక శక్తివంతమైనటువంటి భారతదేశ నిర్మాణం కోసం ఏదైతే నరేంద్ర మోడీ గారు ఒక సంకల్పం తీసుకున్నాడో రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ లక్ష్యంగా తల్లి భారత మాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి, అగ్రరాజ్యాల్లో భారతదేశాన్ని చేర్చాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో కష్టపడి పనిచేస్తున్నాడు. నరేంద్ర మోడీ గారికి శక్తిని, సామర్థ్యాన్ని అందించాలని చెప్పి వారి ఆలోచన విషయంలో దేశ ప్రజలంతా, ప్రతి భారతీయుడు వారికి అండగా ఉండి ఆ సంకల్పాన్ని కూడా తీసుకొని ఒక అభివృద్ధి చెందిన భారత్గా, ఒక శక్తివంతమైన భారత్గా నెలకొల్పే విషయంలో అందరూ జాగృతమై అందరూ సహకరించాలని చెప్పి, ఆ ఆశీర్వాదాన్ని ఆ స్వామి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరు కూడా ఇవాళ కేవలము ఈ ప్రాంతానికి సంబంధించిన దేవుడే కాదు, దేవాలయం కాదు. కొత్తకొండ దేవాలయం అంటే తెలంగాణ, ఆంధ్రతో పాటు మహారాష్ట్రతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా, ఈ ఉత్సవాల సందర్భంగా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతూ ఉన్నది. చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడు బ్రహ్మోత్సవాలు వస్తాయి, ఎప్పుడు వార్షికోత్సవాలు వస్తాయి, ఎప్పుడు ఉత్సవాలు జరుగుతాయి, స్వామివారు ఆ సమయంలో కొలువై ఉంటాడు ఇక్కడ, స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి ఒక సెంటిమెంట్ ప్రజల్లో పాటు ఉంది కాబట్టి వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నేను కూడా పార్లమెంట్ సభ్యునిగా గతంలో కూడా సహకరించే ప్రయత్నం చేసిన, మొన్న కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా ఏర్పాట్ల విషయంలో నా వంతు సహకరించే ప్రయత్నం చేసిన. భవిష్యత్తులో కూడా ఆ లైటింగ్ కానీ బోరింగ్ కానీ చాలా చిన్న చిన్న మనం బాధ్యత కాబట్టి మనం చేస్తాం. భవిష్యత్తులో కూడా ఇంకా దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి తప్పకుండా నా వంతు ప్రయత్నం చేస్తాం. అందరికీ నమస్కారాలు. మరొక్కసారి అందరు కూడా, ప్రజలందరూ కూడా మకర సంక్రాంతి, భోగి, కనుమ పండుగ శుభాకాంక్షలు. ప్రకృతితో ముడి ఉన్నటువంటి పండుగ సంక్రాంతి. ఇది పంటల పండుగనే కాబట్టి కాదు, ఈ సనాతన ధర్మము మన సంస్కృతి సంప్రదాయాలతో ఇనుముడి సంబంధాలు ఉన్నటువంటి పండుగ. కాబట్టి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగను చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. ఇవాళ ముగ్గుల పోటీలు కూడా నిర్వహిస్తూ ఉంటాం. ఇప్పుడు కొత్తగా ఈసారి సకినాల పోటీలు కూడా నిర్వహిస్తున్నారు. ఏదంటే మన సంస్కృతిని వీడి పాశ్చాత్య సంస్కృతి అలవాటు పడుతున్న సందర్భంలో మన సంస్కృతిని గుర్తించాలన్న ఆలోచనతోని పండుగను పండుగలాగానే జరుపుకోవాలి, దాని యొక్క విశిష్టత, దాని యొక్క చరిత్ర తెలుసుకొని దానికి అనుగుణంగా నిర్వహించుకోవాలని చెప్పే ఆలోచనతోని చాలా మంది కూడా ముగ్గుల పోటీలు నిర్వహించే ప్రయత్నం చేస్తున్నారు. ముగ్గుల పోటీలు నిర్వహించే వారికి అందరూ కూడా అభినందనలు.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.